Welcome to S S triple nine news. నేను ఆశ. విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం గాజువాక డిపో వద్ద ఎగ్జిబిషన్ మైదానంలో లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో డెబ్బై ఐదు అడుగుల బెల్లం గణనాథుణ్ణి నిర్వాహకులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గణబాబు పూజలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ, పారిశ్రామిక ప్రాంతంలో ఏర్పాటు చేసినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ ఏరియాలో పారిశ్రామిక ప్రాంతం కాబట్టి కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు. వారి కుటుంబ సుఖ సంతోషాలతో ఉండాలని వినాయక చవితి సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నిర్వాహకులు మాట్లాడుతూ, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బెల్లంతో వినాయకుణ్ణి ఏర్పాటు చేశామని, వినాయక చవితి ఉత్సవాలు అనంతరం ఆ బెల్లాన్ని భక్తులకు ఉచితంగా అందిస్తామని తెలిపారు. అనకాపల్లి ప్రాంతానికి చెందిన కళాకారులు రెండు నెలలుగా వినాయకుణ్ణి తయారు చేశారని తెలిపారు. ఇప్పటికీ రాజస్థాన్ రాష్ట్రం నుంచి పన్నెండు టన్నుల బెల్లాన్ని తీసుకొచ్చామని తెలిపారు. భక్తులకు ఏర్పాటు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఆ ఏర్పాట్లు చేశామని నిర్వాహకులు తెలిపారు.
గాజువాక డిపో ఉత్తనాకోనపల్లి గ్రామంలో యాభై ఎనిమిదో వార్డులో భారీ గణనాథుని పెట్టడం జరిగింది. దాదాపు ఈ గణనాథుడు డెబ్బై ఐదు అడుగులతో బెల్లంతో పెట్టడం జరిగింది. అయితే ఈ బెల్లంతో పెట్టడం కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు బెల్లంతో పెడితే స్వామి నెలకొంటుందని కూడా మీ కొత్తగా ట్రై చేయడంలో దాదాపు అన్ని షాపులు తిరిగి అడిగిగా రాజస్థాన్ బెల్లం అయితే కంపల్సరీగా మనకు రెండు నెలల పాటు ఎటువంటి ఇబ్బంది జరగదని చెప్పడంతో దాంతో రాజస్థాన్ బెల్లం ఆర్డర్ ఇచ్చి దాదాపు ఈ గణనాథుడికి ఇరవై టన్నుల బెల్లం వరకు కూడా ఉపయో ఉపయోగించాం. ఈ రోజు ఇరవై ఏడో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఇరవై ఇరవై ఒక్క రాత్రులు పూర్తి చేసుకుని ఇరవై ఎనిమిదో తారీఖున స్వామివారి అభిషేకం చేసి నా ఇక్కడ నిమజ్జనం చేస్తాం. అది నిమజ్జనం చేసిన తర్వాత అదే ప్రసాదం భక్తులకి అదే బెల్లాన్ని ప్రసాదంగా భక్తులకి ఇస్తాం. ఎందుకంటే మన దగ్గర ఉన్న మన చుట్టుపక్కల మన ఏరియాలో ఉన్న అందరూ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలి, అందరి కుటుంబాలు బాగుండాలని చెప్పి కాన్సెప్ట్ ఇది. ఆ బెల్లం డిస్ట్రిబ్యూట్ చేయడం మేము జరుగుతుంది.
లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వారు బెల్లంతో ఎకో ఫ్రెండ్లీ విగ్రహాన్ని స్థాపించారు. ఇక్కడ మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఇది ఒక one one type of disaster management. మనం ఫ్లడ్స్ చూస్తాం విజయవాడలో, అలాగే హైదరాబాద్లో చూస్తాం. మనం ఇప్పుడు ఉన్న నేచర్కి అగెనిస్ట్ ఉండకూడదు. సో ఆ కాన్సెప్ట్తోని ఎకో ఫ్రెండ్లీ ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు అంటే ఒక మెసేజ్ పాస్ చేస్తున్నాం. కెమికల్స్ వాడి అన్ని నేచర్కి అగెనిస్ట్కి వెళ్ళకంటే మనం ఏంటంటే ఎకో ఫ్రెండ్లీ యూజ్ చేసుకుంటూ మనకి, మన భగవంతుడికి, మన సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. సో దానికి ఉన్న కళాకారులు అనకాపల్లి నుంచి రావడం జరిగింది. సో ఈ ట్రస్ట్ ములిసీన్ గారు ఇంత మంచి ఇన్నోవేటివ్తో థింక్ చేసి మన సమాజానికి మంచి మెసేజ్ ఇచ్చారు. సో దయచేసి ఎకో ఫ్రెండ్లీ వాడండి, మన నేచర్ మనకు మనకి కాపాడుకోండి. తర్వాత ఒక మెసేజ్. Thanks అండి.
మరి ఏదైతే గాజువాక డిపో దగ్గర పశ్చిమ నియోజకవర్గంలో అతి ఘనంగా సుమారు ఎనభై అడుగుల బెల్లం వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది అటుపక్క తెలంగాణలో కానీ ఇటుపక్క ఆంధ్రాలో కానీ అతిపెద్ద భారీ విగ్రహం ఏర్పాటు చేయడం ఇదే మొట్టమొదటిసారి. మరి ఈ బెల్లం వినాయకుడిని ప్రతి ఒక్కరు కూడా పూజించి మరి ఇరవై ఒక్క రోజులు పూజలు జరిగిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆ బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరించి, మరి ఈరోజు చూస్తే ఒకప్పుడు రాష్ట్రంలో కరోనా విలయతాండవం చేసింది. మరో పక్క చూస్తే ఏదైతే మొన్న విజయవాడ వరదలు వచ్చి అనేకమైన ఆస్తి నష్టం జరిగింది. ఇలాంటి ప్రమాదాల నుంచి బయటికి రావాలని చెప్పి ఈ రోజు ఇక్కడ గణేషుని ప్రతిష్ఠింపడం జరిగింది. మరి ఏదైతే మా గురువర్యులు గణబాబు గారి చేతుల మీద ఆ గణబాబు గారికి ఆ గణేషుడి విగ్రహం ప్రతిష్టాపన చేసి ఈ రోజు కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
బెల్లం వినాయకుడిది ఈరోజు నూట నలభై రెండు అడుగుల
ఆల్రెడీ గోవర్ధన్ ఇక్కడ స్టేజ్ దగ్గర ఉన్నారు.
డెబ్బై ఐదు అడుగులతో ఈరోజు భారీ విగ్రహాన్ని రాజస్థాన్ నుంచి బెల్లం తెప్పించి లంబోదర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన ఈ భారీ వినాయకుడిని ఈరోజు అందరూ కూడా దర్శించుకొని మొదటగా మేము ఈరోజు పూజ మొదలు పెట్టడం కూడా నిజంగా శుభసూచకంగా మేము అనుకుంటున్నాం.
త్వరగా బయటకు రమ్మని సార్.
అలానే ఏదైతే రానున్న విపత్తుల్లో ఏవైతే విపత్తులు వస్తున్నాయో ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం మొన్న మొన్ననే చూసాం విజయవాడలో ఏ విధంగా ఈ ప్రకృతి విలయ తాండవం చూపిస్తే ఎలా ఉంటుందో. సో ప్రతి ఒక్కరికి ఈరోజు ఒకటే ఈ వినాయక చవితిలో తెలియజేసింది, ప్రకృతిని మనం కాపాడుకుందాం, ప్రకృతిని కాపాడుకుంటా ప్రకృతిని మనం కాపాడుతుంది.
ఫస్ట్ నెంబర్ సెకండ్ క్యూ లైన్ కంట్రోల్ చేయండి.
అలానే ఈ ట్రస్ట్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంత భారీ విగ్రహాన్ని ఇండస్ట్రియల్ బెల్ట్ లోనే, అది కూడా యాభై ఎనిమిదో వార్డులో పెట్టి ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా ఈ వినాయకుడు యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి ఈ ట్రస్ట్ వారందరికీ కూడా రెండు నెలల నుంచి వాళ్ళు నిరంతరంగా కష్టపడి ఈ రోజు మనకి వినాయకుడిని మనందరి ముందు తీసుకొని వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.
చూసుకోండి లైన్లో ఎవరిని.
ఇవాళ గాజువాక డిపో కొత్త లక్ష్మణపల్లిలో ఇది వినాయకుడిని స్టార్ట్ చేసామండి. మేము ఎకో ఫ్రెండ్లీగా, అంటే ఇప్పటి వరకు మట్టి విగ్రహాలు అవి పెట్టి సరిగ్గా నిమజ్జనాలు అవక బీచ్లకి తీసుకెళ్ళి అంటే అక్కడ కూడా కాలుష్యం చేసి మొత్తం బీచ్ వాటర్ అంతా కాలుష్యం అయిపోవడం వల్ల మేము ఎకో ఫ్రెండ్లీగా, అంటే మొత్తం వినాయకుడిని, వినాయకుడికి ఇష్టమైన ఐటమ్ అంటే బెల్లం ప్రత్యేకత వినాయకుడికి, ఆ ఐటమ్ని మేము తీసుకొని వినాయకుడిని తయారు చేయడం జరుగుతుంది. ఏంటంటే ఈ వినాయకుడిని సుమారు ఒక ఇరవై టన్నులతో తయారు చేసాం బెల్లాన్ని. ఈ బెల్లంతో ఒక టూ మంత్స్ దగ్గర నుంచి ఇది continue day and night work అవుతూనే ఉన్నాయి. ఈ వినాయకుడు శిల్పి చెక్కిన శిల్పి ఏమొచ్చి మన అనకాపల్లి వాస్తవికులు, లోకల్ కూడా మనం ప్రోత్సహించి అలాంటి ఇది తీసుకురావాలని మనం లోకల్లోనే అంత మంచి కళాకారుని తీసుకొచ్చామండి. ఇంకా ఈ బెల్లం రాజస్థాన్ నుంచి వచ్చింది. మొత్తం లోకల్ బెల్లం కంట రాజస్థాన్ బెల్లం మనం మూడు నెలలు వారంటీతో, అంటే తిరిగి ఇది మనం మళ్ళీ ప్రజల్లోకి చేర్చాలని చెప్పి మనం అన్ని ప్రికాషన్స్ తీసుకొని ఈ బెల్లాన్ని తీసుకొచ్చామండి.
ఇప్పుడు ఇవాళ కంప్లీట్ అంటే ఇప్పుడు ఇది గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే రావట్లేదు ఈ విగ్రహం. అలాంటిది మాకు సస్పెన్స్ తో మొత్తం మాతో పాటు భక్తులకి అందరికీ సస్పెన్స్ తోనే ఉంది ఇవాళ అయ్యే వరకు కూడా.
తర్వాత ఏం చేస్తారు ఈ బెల్లాన్ని?
ఈ ఇరవై ఒక్క రోజు అయిపోయిన తర్వాత ఈ బెల్లాన్ని అంతటిని జనాల్లో డిస్ట్రిబ్యూట్ చేసేస్తామండి. ఈ బెల్లం అంతా ఆ ప్రసాదం కింద ఇచ్చేస్తాం.
ప్రసాదంగా ఇచ్చేస్తారు.
లంబోదర చారిటబుల్ ట్రస్ట్ పేరిట యువకులు పెద్దల సహకారంతో ఒక మంచి కార్యక్రమం వినాయక చవితి సందర్భంగా కార్యసిద్ధికి ఏ విఘ్నం రాకుండా ఏ కార్యం తలపెట్టినా వినాయకుని పూజతో ప్రారంభిస్తాం. అట్లాగే డెబ్బై ఐదు అడుగుల విగ్రహాన్ని మన ప్రాంతం, ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఇక్కడ చక్కగా పెట్టడం జరిగింది. చాలా సంతోషం. ఈ ట్రస్ట్ వారు సుమారు రెండు నెలల నుంచి ఈ కార్యక్రమంలో చక్కగా చేయాలనేటువంటి తలంపుతో అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఒక ఎత్తైన విగ్రహాన్ని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా బెల్లంతో అమర్చడం కూడా, బెల్లం అనేటువంటిది వినాయకునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. నైవేద్యంకు కూడా బెల్లాన్ని సమర్పించడం అంటూ జరుగుతుంది. అలాంటి బెల్లంతోనే వినాయకుని ప్రతిష్ఠించి సుమారు ఇరవై ఒక్క రోజులు ఈ కార్యక్రమాన్ని తలపెట్టారు. భక్తులందరూ వీక్షించి మన ప్రాంతంలో ఏర్పాటైనటువంటి, ఎందుకంటే ఇక్కడంతా వర్క్ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ మంది కార్మికులు ఉండేటువంటి ప్రాంతం ఇది. పనిచేసేటువంటి కల్చర్ ఉన్న వారికి ఆ పని ఏ ఆటంకం లేకుండా అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యంతో ఉండాలని చెప్పి ఆ విఘ్నేశ్వరుని పూజించేటువంటి అవకాశం దేశవ్యాప్తంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుపుకున్న నేపథ్యంలో వాడవాడలా వీధి వీధిలో ప్రతి ఒక్కరు కూడా ఈ సంబరాలు జరుపుకుంటున్నాం విశాఖపట్నంలో కూడా. అదేవిధంగా మన పారిశ్రామిక ప్రాంతమే కాదు, మన నియోజకవర్గంలో కూడా ఎత్తైనటువంటి ఒక విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు కాబట్టి ఈ లంబోదర చారిటబుల్ ట్రస్ట్ వారికి అభినందనలు తెలియజేస్తూ అందరూ కూడా ఇందులో భక్తులు పాల్గొవాలని కోరుకుంటున్నాం.